వాలేకుమ్ సలాం. సలాం అలైకుం. సలాం. ఈరోజు మైనార్టీ సోదరులతో ఒక ఆత్మీయ సమావేశం, అంటే ముఖ్యంగా మసీద్ కమిటీలతో వీళ్ళతో ముందు ఒక ఆత్మీయ సమావేశం వేయాలి అని చెప్పేసి మేమందరం కూడా నిర్ణయించాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా నిర్ణయించారు. ఎందుకు ఈ సమావేశం వేయాలి, ఎందుకు మనం చేసినవి ప్రజల్లోకి మసీదులలో ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్పుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. మామూలుగా ఎవరికైనా కానీ ఒకటి పని చేస్తే అది జీవితాంతం వాళ్ళు బెనిఫిట్ అవుతారు కాబట్టి జీవితాంతం వాళ్ళు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంటుంది. కానీ కాలం మారింది అనమాట. చేసిన ప్రతి మంచి ప్రతిసారి చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా ఒక పేదవారి జీవితంలో ఉపయోగకరంగా ఉంటున్నాడు, ఏ విధంగా మేలు చేస్తున్నాడు అనేది మనందరం కూడా ఆలోచించాం. దీంట్లో కులాలు లేదు, మతాలు లేదు, పార్టీ లేదు. వాళ్ళు ఒక పేదవాడు అయి ఉంటే చాలు, అతనికి మంచి చేయాలి అనే ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ఆ క్రమంలోనే చూస్తే కదా మన ధర్మవరం పట్టణంలోనే, మన ధర్మవరం నియోజకవర్గంలో దగ్గర దగ్గర మూడు వేల యాభై ఏడు కోట్ల రూపాయల సంక్షేమ పథకాలు నేరుగా జనం డబ్బులు జనంలోకి డబ్బులు రావడం జరిగింది. గతంలో ఎప్పుడు చూడలేదు. గతంలో ఒక రూపాయి రావాలన్నా, ఒక పథకం రావాలి అన్నా కానీ ఎవరైనా కానీ పక్కన సంతకాలు చేస్తే, వాళ్ళ దగ్గర పోయి అడిగితే, వాళ్ళు రికమెండేషన్ చేస్తే, నువ్వు ఏ పార్టీ ఆ పార్టీ కదా, మా పార్టీలోకి వచ్చి చేరితేనే తప్ప ఇవ్వవు అనే సందర్భం నుంచి కేవలం అర్హతే ప్రామాణికంగా, నీ పిల్లలు ఉన్నారా, నీ పిల్లల్ని స్కూల్ మానిపించకూడదు, నీకు అమ్మబడి కావాలి, నీ ఇంట్లో నలభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళ వాళ్ళు ఉన్నారా, వాళ్ళకి చేయూత అని పద్దెనిమిది వేల ఐదు వందలు అని చెప్పేసి. ఈ విధంగా ఎన్ని నీ పిల్లలు డిగ్రీ కానీ, ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ ఏం చదువుకుంటారో చదువుకోండి, నేను ఆ డబ్బులు ఫీజు మొత్తం నేనే కడతానని చెప్పేసి ఈరోజు ప్రభుత్వం కడుతున్నారు. ఒక పేదవారు స్కూళ్ళకు పోతూ ఉంటే, ఒక పేదవాళ్ళు స్కూళ్ళకు పోతూ ఉంటే ఆ స్కూళ్ళలో మరుగుదొడ్లు సరిగ్గా ఉండవు. అదేదో గవర్నమెంట్ స్కూల్ అంటే అది ఎట్లున్నా కానీ ఎవరో వస్తా అంటారు కదా, ఆ పేదోళ్ళ పిల్లలే కదా వచ్చేది, దాని గురించి ఏం పట్టించుకుంటారులే అనే ఒక ఆలోచన నుంచి ముఖ్యంగా ఆడపిల్లలకు, ఆడపిల్లలు పాపం స్కూల్లో పోతే మరుగుదొడ్లు లేకపోతే మళ్ళీ ఇంటికి వచ్చే సందర్భం. ఆ కాలం నుంచి ఈరోజు ఒక మంచి మరుగుదొడ్లు, మంచి స్కూల్ వాతావరణం, మంచి బెంచ్, చివరికి వాళ్ళు తినే భోజనం కూడా ఎలా ఉండాలి, పదకొండు పదకొండున్నర అయితే వాళ్ళకు మంచి పౌష్టికాహారంతో రాగి జావా ఇవ్వాలి, వాళ్ళకి మంచి భోజనం కల్పించాలి, వాళ్ళకి మంచి బూట్లు వేసుకోవాలి, సాక్స్ వేసుకోవాలి, షూ వేసుకోవాలని ప్రతి అంశంలోనూ కూడా పేదవాళ్ళ పక్షాన నిలబడింది ఎవరైనా ఉంటే అది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది మేమంతా చెప్పుకోవడం, మనమంతా ఈ మీటింగ్లో చెప్పడం కాదు, లబ్ధిదారులు మీరే. ఏ విధమైన సాయం అందిందో మీకు తెలిసినట్టుగా మాకు కూడా తెలియదు. ఎవరింట్లో ఎన్ని లక్షల రూపాయలు వచ్చినాయో ఎవరికి తెలియదు. గతంలో అయితే జన్మభూమి కమిటీలో చెప్పేవాళ్ళు, నీ కింద నా కింద రాసుకుంటారు కాబట్టి ఎప్పుడు ఇంత డబ్బులు చూడలే. ఎవరికి ఏమొస్తుందో తెలియదు, ఎవరి పిల్లలు ఏ విధంగా పోతున్నారో తెలియదు, ఎవరు ఎక్కడ చదువుతున్నారో తెలియదు, వాళ్ళకి ఏం చేస్తున్నారో కూడా తెలియని సందర్భం నుంచి ఒక యాభై ఇళ్ళకు ఒక వాలంటీర్ పెట్టి ఆ వాలంటీర్ అన్నింటినీ కూడా మీ మంచి చెడులో భాగస్వామ్యమై ఒక మీ కుటుంబ సభ్యులాగా, మీ ఇంట్లో ఒక వ్యక్తిలాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పరిపాలన అందించడం జరిగింది. మనమే చూసినాం కరోనా టైంలో, కోవిడ్ టైంలో ఎంత ఇబ్బంది పడ్డామో. సొంత మన అన్న అనుకునేవాడు, మన తమ్ముడు అనుకునేవాడు, మన బావమరిది, మన తల్లిదండ్రులు వాళ్ళ దగ్గరికి కరోనా వస్తే భయపడి ఎవడే కదా రాని. అన్ని గేట్లు వేసినారు, ఈ సందులోకి వచ్చేసారు అంత వ్యాప్తి వస్తారని చెప్పి చచ్చిపోతారు, చచ్చిపోతారు, సందులోకి రాని అవునా కదా, ఎవడైనా రానిలే. అట్లాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక వాలంటీర్, ఒక ఏఎన్ఎం మీ ఇళ్ళ దగ్గరికి వచ్చి ఎవడైనా కొత్త వాడు వచ్చాడో వాళ్ళకి టెస్టులు చేయించేసి వాళ్ళకందరికీ కూడా వైద్యం చేయించి మన ప్రాణాలు కాపాడే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్. ఇదంతా కూడా మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన సందర్భం.